గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనం తెలుసుకోబోయే టాపిక్ మోహాన్ని ఎంతవరకు కలిగి ఉండాలి. మోహాన్ని అతిగా కలిగి ఉండకూడదు. జీవన్ముక్తిని ఎలా పొందాలి? తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అంటారు కదా, సంసారంలో కూడా అలాగే ఉండాలి అనే విషయం గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. తర్వాత కర్మలను జయించడం ఎలా? ప్రారబ్ధ కర్మలు ఉంటాయి, మనం కొని తెచ్చుకునే కర్మలు ఉంటాయి. ఆ కర్మలను ఎలా జయించాలి అనే విషయం గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. మొదట మోహం. ఒక సాధువు నడిచి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ వెళ్తూ అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అలా చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆ చెట్టుకు ఎదురుగా ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లోని యజమాని సాధువును చూశాడు. చూసి, అరే సాధువు ఇక్కడ కూర్చున్నాడు కదా, అతనికి ఆతిథ్యం ఇయ్యాలి, అతనికి విశ్రాంతి ఇవ్వాలి అనుకున్నాడు. అనుకొని ఆ సాధువుని ఇంట్లోకి ఆహ్వానించి కొంచెం సేద తీర్చుకోమని చెప్పి అతనికి అతిథి సత్కారాలు చేశాడు. అతిథి సత్కారాలు చేసి మాట్లాడుకుంటూ చీకటి పడింది కదా, ఇక్కడే విశ్రమించమని కోరాడు ఆ యజమాని. సాధువు దానికి సమ్మతించాడు. మాటల్లో తన కష్ట సుఖాలు చెప్పుకుంటూ యజమాని ఏం చేశాడంటే, మీ జీవితమే హాయిగా ఉందండి, ఈ సంసారం బాధలు పడలేకుండా ఉన్నాను, మీ జీవితమే హాయి, ఈ సంసారంలో అసలు సుఖం లేదండి అన్నాడు. అయితే నా వెంట రా, నీకు వెంటనే మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు సాధువు. అప్పుడు వెంటనే యజమాని ఏం చేశాడంటే కంగారు పడ్డాడు. కంగారు పడుతూ, ఎలా కుదురుతుందండి, పిల్లలు అందరూ చిన్నవాళ్ళు, వాళ్ళని పెంచాలి, పెద్ద చేయాలి, మీ వెంట రావడానికి కుదరదన్నాడు. సరే అని సాధువు మాట్లాడలేదు. ఇక మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ సాధువు అదే దారిన వస్తున్నాడు. అదే దారిన వస్తూ ఉంటే ఆయనకు ఆ ఇంట్లో ఆతిథ్యం ఇచ్చిన విషయము, అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు కదా, గుర్తుకొచ్చి ఆ ఇంటి ముందర ఆగాడు. యజమాని కూడా ఆ సాధువును మళ్ళీ చూసి తన ఇంట్లోకి ఆహ్వానించాడు. అతిథి మర్యాదలు చేశాడు. ఇప్పుడు పిల్లలందరూ పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇప్పుడు నా వెంట రా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను, సంసారంలో సుఖం లేదు అన్నావు కదా అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు యజమాని మళ్ళీ తడబడుతూ ఏమంటాడంటే, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి కదా, వాళ్ళకు పెళ్ళిళ్ళు చెయ్యాలి, ఇప్పుడు రావడం కుదరదు అన్నాడు. సరే అని చెప్పి సాధువు వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్ని సంవత్సరాలు గడిచాయి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ సాధువు ఆ ఇంటి ముందు నుంచి వచ్చాడు. మళ్ళీ యజమాని మళ్ళీ ఆతిథ్యం ఇచ్చాడు. మళ్ళీ అదే మాట, సాధువు మోక్ష మార్గం చూపిస్తాను రా అనడము, ఇతడేమో విసుక్కోవడం. ఈసారి విసుక్కుంటాడు యజమాని. విసుక్కుని ఏమంటాడంటే, ఫస్ట్ ఏమో పిల్లలు చిన్నవాళ్ళు అన్నావు, తర్వాత పిల్లలు పెద్దగా కావాలన్నావు, పెళ్ళిళ్ళు అయ్యాయి, పెళ్ళిళ్ళు అయ్యాక మళ్ళీ ఇప్పుడేం చెప్తావు అంటాడు.
పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచినదంతా ఈ చెట్టు కింద దాచిపెట్టాను, వీలు చూసుకొని వారికి చెప్తాను, అంతవరకు ఆగాలి, ఒక పెద్ద ఇల్లు కూడా కట్టాలనుకుంటున్నాను, మీలాగా నాకు ఎలా కుదురుతుంది స్వామి అంటాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఇంకా సాధువు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా కొన్ని సంవత్సరాలకు మళ్ళీ వచ్చాడు సాధువు. వచ్చినప్పుడు ఆ ఇంటి వైపు చూసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఒకటి రెండు మూడు సార్లు అయ్యాయి కదా, ఇతడి మోక్ష మార్గం వైపు వస్తలేడు అని ఇంటి ఇంటి వైపు చూసుకుంటూ వెళ్ళిపోతుండగా ఆ యజమాని కొడుకు చూశాడు. చూసి అతని యజమాని కొడుకు తండ్రి ఆతిథ్యం ఇవ్వడము, విశ్రాంతి ఇవ్వడము అలవాటైంది కాబట్టి సాధువును కొడుకు పిలిచాడు. పిలిచి మా నాన్న తండ్రి చనిపోయాడండి అని చెప్తాడు. సాధువుకి కొంచెం బాధ అనిపిస్తుంది. అనిపించి ఆ కొడుకు ఇచ్చిన ఆతిథ్యం తీసుకుంటాడు. కొడుకు ఇచ్చిన ఆతిథ్యం స్వీకరిస్తాడు. స్వీకరించి బయటకు వచ్చేసి చూస్తూ ఉంటాడు. చూస్తుంటే అక్కడ చెట్టు కింద ఒక కుక్క కనిపిస్తుంది. అక్కడ కుక్క కూర్చొని ఉంది. సాధువు ఏం చేస్తాడంటే అనుమానంగా దాని వంక చూస్తాడు. సందేహం లేదు, ఈ యజమాని కుక్కగా పుట్టాడు అనుకుంటాడు. అనుకొని మరి తన కమండలంలోని మంత్రజలం ఆ కుక్క మీద చల్లుతాడు. చల్లి, ఏమిటి నీకు ఈ పిచ్చి మోహం, మృదువు వైపైనా ఇంత మోహమా, కుక్కగా పుట్టి కూడా కాపలా కాస్తున్నావా, నా వెంట రా, కుక్కగా వచ్చినా సరే నీకు మోక్ష మార్గం చూపిస్తానంటాడు. అప్పుడు యజమానికి కూడా మాటలు వస్తాయి. ఆ మంత్రజలం చల్లినందుకు కుక్క కూడా మాటలు వస్తాయి అన్నమాట. యజమాని ఆ మాట మాత్రం వినలేను అంటాడు. అప్పుడు వినలేను, ఎందుకంటే నేను ఇక్కడ డబ్బు దాచిన సంగతి పిల్లలకు చెప్పనే లేదు,
పడ్డాయమ్మా, ఎన్నిసార్లు పడతాయి?
ఎవరో దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అన్నాడు. మళ్ళీ కొన్నాళ్ళకి ఆ సాధువు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మళ్ళీ అదే దారిలో వస్తుంటే కుక్క కూడా కనిపించదు. చుట్టుపక్కల చూస్తాడు, ఎక్కడ కుక్క కనిపించదు. కుక్క ఏమైందని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతాడు. అప్పుడు వారు ఏం చెప్తారంటే కుక్క చనిపోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానంగా చూస్తూనే ఉన్నాడు అనమాట. కుక్క చనిపోయి కూడా మళ్ళీ ఎక్కడో ఒక చోట పుట్టి ఇంటికి కాపలా కాస్తుంది, ఎంత మోహం కలిగి ఉన్నాడు ఈ యజమాని అని అతనికి అర్థమవుతుంది. అర్థమయ్యి అంత గమనించి చూస్తాడు. చూస్తే అక్కడ చెట్టు కింద ఒక పాము ఉంటుంది. పరీక్షగా చూస్తాడు సాధువు. పరీక్షగా చూసి ఖచ్చితంగా ఈ పా-, కుక్కనే పాముగా పుట్టిందని అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని మళ్ళీ మంత్రజలం చల్లుతాడు. మంత్రజలం చల్లి ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళవా, నాతో రా, ఇప్పటికైనా నీకు మోక్ష మార్గం చూపిస్తాను అంటాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి అంటుంది ఆ పాము. నా సొమ్ము పిల్లలకి కాకుండా ఇతరులకు దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు. అప్పుడు దీనంగా పాము రూపంలో ఉన్న యజమాని. సాధుకు వెంటనే కోపం వచ్చింది. వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లోనికి వెళ్ళిపోయి కొడుకులతో, మీ నాన్న ఈ చెట్టు కింద డబ్బు దాచిపెట్టాడు, జాగ్రత్త, కానీ అక్కడ ఒక పాము ఉందని చెప్తాడు.
చెప్తే కొడుకులు ఏం చేస్తారు, వెంటనే ఎగిరి గంతేసి పెద్ద పెద్ద కర్రలు తీసుకుని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి తన కొడుకునే తనను కర్రలతో చావగొడుతుంటే చాలా దీనంగా సాధువు వంక చూస్తాడు ఆ యజమాని. కానీ ఆలస్యం అయిపోయింది, కొడుకుల చేతిలోనే కర్రలతో కొట్టించుకొని చనిపోతాడు. ఇందులోని నీతి ఏమిటి అంటే, గృహస్థాశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహ బంధాలను ఎంత గట్టిగా మనం కట్టేసుకోవాలి అనే వివేకాన్ని కలిగి ఉండాలి. ఇహమే కాదండి, పరం గురించి కూడా తప్పకుండా ఆలోచించాలి. మరి ఈ మోహ బంధాలను ఎలా తెంచుకోవాలి, జీవన్ముక్తిని ఎలా పొందాలి అంటే, ఇసుకలో ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తుంటాం మనం. వాళ్ళు ఏం చేస్తారు, సముద్రం ఒడ్డున ఇసుకలో మంచిగా ఆడుకుంటూ ఉంటారు, అద్భుతంగా గుడి కడతారు, తీరికగా అలంకారాలన్నీ అద్దుతారు. తోచినంతసేపు హాయిగా అలంకారాలు అద్ది ఇది గుడి, ఇది దేవుడి మందిరము, ఇది పిల్లలు ఆడుకునే స్థలము అనుకుంటూ పార్క్ అనుకుంటూ రకరకాలుగా కడతారు. ఆ ఇసుకతో గుళ్ళు కట్టి వాటితో ఆడుకుంటారు. ఆడుకొని చాలా సేపు తర్వాత పొద్దుపోతుంది.
సగం వచ్చేస్తుంది కానీ ధీమా వాళ్ళకి.
పొద్దుపోయేసరికి ఆ కట్టడాలన్నింటినీ చటుక్కున వాళ్ళ చేతితోనే వాళ్ళే కూలదోస్తారు.
మన పుణ్యంలో సగం వచ్చేస్తుంది కానీ ధీమా.
కూలదోసి కిలకిల నవ్వులతో ఇంటి దారి పడతారు.
సగం ఈశ్వరుడు.
ఆ కట్టడానికి సంబంధించిన నిర్మాణాలకు సంబంధించిన మమకారాలు కానీ వియోగ దుఃఖాలు కానీ ఆ పిల్లలకు ఉండవు. వారే కడతారు, వారే కూలదోస్తారు, వెళ్ళిపోతారు.
అంతే కదా.
కంతే అంత మేము ఎంత మంచిగా కట్టాం కదా, కూలదోసాం కదా అని వాళ్ళకి ఏది ఉండదు. అంతగా అయితే మరునాడు వచ్చి మళ్ళీ కడదాం, పోయేది ఏముంది అనుకుంటూ సంతోషంగా వెళ్ళిపోతారు. ఇది ఏమిటి అంటే, దీనికి అర్థం ఏమిటి అంటే, త్రయంబకం యజామహే మృత్యుంజయ మహామంత్రం యొక్క సారాంశం అదనమాట. వియోగ దుఃఖాలన్నీ వాళ్ళకు ఉండేవి కాబట్టి అంత ధీమాతో సొంతింట్లకు వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి త్రయంబకం యజామహే సుగంధి పుష్టివర్ధనం మృత్యుంజయ మహామంత్రం యొక్క సారాంశం అది. అంటే మన సంసారాన్ని కూడా అంత గట్టిగా మనం బంధించుకున్నా సమయం వచ్చినప్పుడు వీడి వెళ్ళిపోవాలి అనేదే ఈ మంత్రం యొక్క మహోపదేశం. జీవితాన్ని ఎంతైనా నిర్మించుకో, ఆత్మీయ బంధాలన్నింటినీ ఎంతైనా పెంచుకో, ప్రేమానురాగాల్ని గాఢంగా పంచుకో. ఆట ముగిసే సమయానికి అంటే వృద్ధాప్యం వచ్చే సమయానికి వాటిని అదే విధంగా సునాయాసంగా తెంచుకో అని ఆ మంత్రం బోధిస్తుంది. వాటికి మనిషికి మధ్య ముడి ఊర్వారుకమివ బంధనంలా ఉండాలి అంటుంది. ఇప్పుడు ఒక పచ్చి దోసకాయ ముచిక ఉందనుకోండి, పచ్చి దోసకాయ, దాని తీగకు దోసకాయకు బంధం ఎంత గట్టిగా ఉంటుందంటే ఆ పచ్చి దోసకాయను పట్టుకొని మనం లాగితే తీగ మొత్తం వచ్చేస్తుంది కదా. ఆ పచ్చిగా లేతగా ఉంటుంది, ఆ లేత కాయను పీకితే తీగ మొత్తం వచ్చేస్తుంటుంది. అవి ఒకదాన్ని ఒకటి ఎంత గట్టిగా పట్టుకుంటాయి. అలాగే మనం కూడా అదే రీతిలో మనిషి తన చుట్టూ ఉన్న పరివారంతో, ప్రపంచంతో బంధాన్ని అంత గట్టిగా పెనవేసుకొని ఉంటాడు. పిల్లలు ఇసుక గూళ్ళు కట్టినంత ప్రీతిగా తన తన వారి జీవితాల్ని తీర్చిదిద్దుకుంటాడు ప్రతి మనిషి. దోస పండు మిగిల ముగ్గే నాటికి పరిస్థితి మారుతుంది. అంటే ఆ పండు ముదిరిపోయి తనంత తనే రాలిపోతుంది, తీగ కూడా వాడిపోతుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనం కూడా బంధాలను ఆ విధంగా తెంచుకోవాలి అని ఈ మంత్రం బోధిస్తుంది. ప్రపంచంలో అన్నింటినీ చివరన తెంచుకోగలిగితే, ఈ ఆత్మ మాత్రమే నిత్యమని నమ్మగలిగితే మృత్యు భయాన్ని అధిగమించడం చాలా సాధ్యమవుతుంది. సాయంత్రం అయ్యేసరికి పిల్లలు నిశ్చింతగా సొంతింటికి వెళ్ళిపోయినట్లుగా ఈ అద్దె ఇంటితో అనుబంధాన్ని వీడాలన్నదే ఈ మంత్రం మహోపదేశం. వీడి వెళ్తున్నాను అన్నది అసురీ భావం. అంటే వృద్ధాప్యం వచ్చి అనారోగ్యాలు వచ్చి చనిపోయే పరిస్థితికి నా కుటుంబాన్ని, పిల్లల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను అని బాధపడడం అసురీ భావం. అద్దె గృహాన్ని వీడి వెళ్తున్నాను, ఇది అద్దె గృహము. అద్దె గృహంలో ఎంతకాలం ఉంటాము, తర్వాత వేరే ఇంటికి మారాల్సిందే కదా. అద్దె ఇంటికి ఏమి అలంకారాలు చేయం కదా. మన సొంత ఇల్లు ఏంటి? భగవానుని నిలయం. ఈ అద్దె శరీరాన్ని వదిలి భగవాను నిలయానికి పోవడము క్షేమము. ఆ విధంగా అద్దె ఇంటిని, అద్దె గృహాన్ని వీడుతున్నాను అనేది అమృత భావన. అమృత భావన అంటే మనం ఈ వెళ్ళిపోయేటప్పుడు బాధపడకుండా భగవంతుణ్ణి చేరుతున్నాము, ఈ అద్దె శరీరాన్ని వదిలేస్తున్నాము, ఇటువంటి శరీరాలు ఎన్నో మారుతున్నాము, శాశ్వతమైన భగవంతుణ్ణి చేరుతున్నాము అనే అమృత భావనను కలిగి ఉండాలి. అటువంటి అమృతత్వ స్థితిని చేరుకోవడమే ముక్తి అనిపించుకుంటుంది. మరి మనిషి జీవించి ఉండగానే అటువంటి ఆలోచన చేయాలి. మనిషి జీవించి ఉండగానే అటువంటి అమృత స్థితిని పొందాలి. దాన్నే జీవన్ముక్తి అంటారు. ఇప్పుడు మనం కర్మలను జయించడం ఎలా అనేది తెలుసుకుందాం. కర్మ.